హాయ్ అండి అందరికీ. మేమైతే ఆఫ్టర్ లాంగ్ టైం మేము ఎస్ఆర్ఎంటి మాల్కి వచ్చాము. సో బాబుకి హాలిడేస్ అయితే అయిపోతున్నాయి కదా, సో స్కూల్స్ రీఓపెన్ అయితే చేసేస్తారు. అందుకని సరదాగా ఎంజాయ్ చేస్తాడని తీసుకొచ్చాము. సో అక్కడ ఏవో టికెట్స్ అనేవి సంపాదిస్తే తమ్ముడికి నేను ఒక టాయ్ తీసుకెళ్తానని చెప్తున్నాడు అనమాట మా అబ్బాయి. అండ్ అలాగే మా దగ్గర ఉన్న కార్డ్స్ ఎక్స్పైర్ అయిపోయాయి. సో కార్డ్స్ అనేవి 11 మంత్సే ఎక్స్పైర్ ఉంటుందంటండి. సో మా దగ్గర ఉన్న కార్డ్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయినాయి. న్యూ కార్డ్ ఒకటి తీసుకున్నాము. సో 500 అవుతుంది. 80 రూపీస్ బోనస్ పాయింట్స్ అనేవి వచ్చాయి అన్నమాట. సో అలాగే ఏ గేమ్ చూస్ చేసుకుంటున్నాడో తిరుగుతున్నాడు అలాగా, నాకు తెలీదు. సో లాస్ట్గా అయితే బైక్ రైడింగ్ చూస్ చేసుకున్నాడు అనమాట. సో అక్కడ కార్డ్ ట్యాప్ చేస్తే అవ్వలేదు మాకు. సో అందుకనిసని అక్కడ ఎంప్లాయీని ఒకరు పిలిచాము. సో ఆవిడ వచ్చి ట్యాప్ చేసింది. సో ట్యాప్ చేసిన తర్వాత అయితే గేమ్ ఆడుకున్నాడు, బట్ విన్ అవ్వలేదు ఈ రేస్లో అయితే. అండ్ అలాగే మనకి ఏంటంటే ఇక్కడ మాల్లో కొత్తవి ఒక రెండు పెట్టారండి, మిర్రర్ మేజ్ ఒకటిని అండ్ ఇంకొక గేమ్ కూడా పెట్టారు. సో ఇక్కడ మనకి 360 డిగ్రీ వీడియోస్ కూడా ముందే పెట్టారు, బట్ మేము ట్రై చేయలేదు. ఈసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో అలాగే బాబు అయితే చాలా రోజుల తర్వాత వచ్చామేమో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ మన దాంట్లో ఫుల్ వీడియో ఉంటుందండి ఎస్ఆర్ఎంటి మాల్కి సంబంధించి ఎక్కడ ఏమున్నాయని. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అండ్ బాబు ఎయిర్ హాకీ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు చూసారా. ఇది కూడా బాగా అనిపించింది, నాకు ఆడాలనిపించింది ఈ గేమ్ అయితే. సో తర్వాత లక్కీ గేమ్ ఒకటి.